ఇన్స్టాలో ఫేమస్ అయ్యి వాళ్ళు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటున్నారా మీరు?
టాలెంట్ ఉన్న వాళ్ళని అయితే పైకి తీసుకొస్తున్నా. అది ఉప్పల్ బాలు కావచ్చు, అగ్గిపెట్టి మచ్చ కావచ్చు, కుర్చీతాత కావచ్చు, రాకేష్ మాస్ వైఫ్ కావచ్చు, స్వాతి నాయుడుకి కూడాను సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చింది నేనే.
100%.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది. ఈ మధ్య రీసెంట్గా అంటే బెంగళూరు బుజ్జి, డేరింగ్ స్టార్ ఉషారాణి, వీళ్ళందరికీ నేనైతే సపోర్ట్ చేస్తున్నా. అంటే వాళ్ళు టాలెంట్ ఉంది కాబట్టి పైకి తీసుకొస్తున్నా.
కత్తెర పాప
అవును. కత్తెర పాప వీళ్ళందరూ అంటే కత్తెర పాపని మోసం చేసి ప్రెగ్నెంట్ చేశారు కదా, అతన్ని పట్టుకున్నారా?
అంటే కత్తెరబాబు ఫస్ట్ పెళ్ళయింది, ఒక కొడుకు కూడాను. తర్వాత ఇంకొక అబ్బాయితో లవ్లో పడింది, ముస్లిం అబ్బాయి అనమాట, చిలకలూరుపేట, గుంటూరు డిస్ట్రిక్ట్. సో వాళ్ళిద్దరు నా దగ్గరకు వచ్చారు అప్పట్లో, వచ్చి మా ఇద్దరు లవ్ చేసుకుంటున్నాము అని అన్నారు. సో బోరబండలో వాళ్ళకి రూమ్ తీసుకుని నేను పెట్టిన. ప్రెగ్నెంట్ అయిపోయినాక వాడు పారిపోయిండు అనమాట. పారిపోతే అప్పుడు నేను ఎస్ఆర్ఆర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి వాడిని లోపలైతే వేయించాం.
డబ్బు తీసుకొని పారిపోయాడు వాడు.
ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది, దానికోసం మాట్లాడవచ్చో మాట్లాడకూడదో తెలియదు నాకు. కేసు అయితే నడుస్తుంది.
అదే మీరైతే పెద్ద దిక్కుగా ఉండి నడిపిస్తున్నారు కదా, అంటే ఆమెకి అన్యాయం జరగకుండా. మళ్ళీ బాబో పాప పుట్టారు కదా, ఇప్పుడు వాళ్ళకి కూడా మీరే ఆదుకుంటున్నారా?
ఇప్పుడు మళ్ళీ కూడా కొడుకే, ఫస్ట్ కూడా కొడుకే. ఖచ్చితంగా ఒక టీం అయిన తర్వాత మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేనైతే ఫస్ట్ ప్లేస్లో ఉంటాను.
ఓకే. వీళ్ళందరినీ ఆదుకోవడానికి మీకు మనీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇది బాగా
మనీ కొద్ది గొప్ప ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా, ప్రొడ్యూసర్స్ కూడా ఇస్తారు కదా. మేము షూటింగ్స్ చేస్తాం, మూవీస్ కావచ్చు, టీవీ షోస్ కావచ్చు, ప్రాంక్ షూట్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బిగ్ బాస్ టైప్లో షోస్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ ఇస్తారు. నేను కూడా కొద్ది గొప్ప నా చేతిలో ఉండి ఖర్చు పెడతా.
కానీ లేదు అన్నోళ్ళని ఆదుకుంటాడు, లేదు అన్నోళ్ళకి అన్నం పెడతాడు, లేదు అన్నోళ్ళకి బియ్యం ఇస్తాడు.
ఏ పాప ఒకటే ఆన్సర్.
అలా ఆదరణ తీస్తాడు, పైకి తీసుకొస్తాడు.
ఓ పాప, ఇతను ఎంత మంచోడు తెలుసా? ఒక ఆడిపిల్ల బీద పిల్ల పెండ్లు ఉన్నదంటే 51,000 ఇస్తాడు. బీదోళ్ళు అంటే కుర్చీ అంటారు, మడతపెట్టి కొడతా. అతను ఎంత మంచోడు అన్నది మాకెరక. అతను 25 మందికి లీడర్. అతను సైగ చేసిండు అనుకో ఈపులు పలుకుతాయి. అవు బాబాయ్ చాలా మంచోడు. ఆయన దగ్గర ఆయన తినకపోయినా ఇంకోళ్ళ తినిపిస్తాడు.
ఇప్పుడు అగ్గిపెట్టి మచ్చ
వాడు సచ్చిండు.
కెమెరా ముందు అట్లాగే ఉంటారా, లేకపోతే కెమెరా ఆఫ్ కెమెరా ముందు కూడా అట్లాగే ఉంటారా?
లేదు లేదు, అలాగే ఉంటాడు.
అగ్గిపెట్టి మచ్చకి వాళ్ళ అక్క అంతా స్క్రిప్ట్ రాసి ఇస్తుంది. ఆయన కూడా మనలాగే మనిషే, కాకపోతే డబ్బు కోసం యాక్టింగ్ అంత తప్పించి ఏమీ లేదు.
కానీ పెద్ద తనులు తిన్నాడు.
ఇప్పుడు ఆయన మా టీంలో లేడు, ఎందుకంటే గంటకు 30,000 డిమాండ్ చేస్తుండు.
నడు బాబు
మేము పీక్ పారేస్తాము ఒక పక్కకి.
అదే ఉప్పల్ బాలు విషయానికి వస్తే నిజంగానే కాదు నేను అబ్బాయిని అంటారు, ఉప్పల్ బాలు అంటాడు అబ్బాయి అని, కాదు అన్ని అమ్మాయి వేషాలు వేస్తూ చీరలు కట్టుకుంటూ అమ్మాయిలా కనబడతారు. ఇంతకీ ఏందంటారు?
ఒకటి బాగిన ఆయన ఆగాగు, ఆయన అభిప్రాయం ఆయనది.
ఉప్పల్ బాలు అయితే అబ్బాయే.
అటువంటి అడగద్దమ్మా.
ఆయన ఇష్టం ఆయనది, బరిబాట తిరుగుతాడు,
అంటే జనాలకి మేము మధ్యలో ఉండి మేము అడుగుతున్నాము.
అంటే అంటే
ఆయన గెటప్ ఆర్టిస్ట్. ఓకే,
ఒకటండి, ఎందుకంటే ఇప్పుడు జబర్దస్త్లో కానీ అనేక సినిమా వేషాల్లో కానీ ఇప్పుడు రోడ్ల మీద కూడా చాలామంది ఇట్లా చేసుకుంటున్నారు. సో ఆయనకు అవకాశాలు వస్తున్నాయి, ప్రజలు ఆదరిస్తున్నారు, ఒక మంచి నటునిగా గుర్తిస్తున్నారు.
చీరలు కట్టుకొని తిరుగుతాడు.
ఒక యాక్టర్ని యాక్టర్ లాగానే గుర్తించాలి తప్పించి ఇలా పిచ్చి పిచ్చి కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
పిచ్చి పిచ్చి
ఆ రోజుల్లో ఎన్టీఆర్ కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఎంతమంది చీరలు కట్టలేదు.
ఎస్వి రంగారావు కావచ్చు,
ఈ మధ్యకాలంలో విశ్వక్సేన్ కూడా కట్టిండు కదా, అది బతుకు తెరువు కోసం చేస్తున్నాడు. సో దయచేసి ఎవరు కించపరిచే విధంగా మాట్లాడకండి. ఆయన ఒక గెటప్ ఆర్టిస్ట్ అంతే.
పరువు తీయకండి.
ఎవరి టాలెంట్ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి.
అంతే.
Thank.
Shahrukh Khan కూడా లేడీ గెటప్ వేసిండుగా, ఏ
అవును,
సల్మాన్ ఖాన్ ఏలే.
అందరు వేశారు.
ఒకటండి, ఒకప్పుడు సినిమాలు చూడండి, ఒకప్పుడు సినిమాలు అది చిరంజీవి గారు కానీ ఇంకెవరైనా కానీ కనీసం చెప్పులు లేని యాక్టింగ్ చేసిన రోజులు ఉన్నాయి.
రీసెంట్గా అల్లు అర్జున్ గారు
లేదండి, ఎవరైనా కూడా ఒకప్పుడు
అవును ఓ పాప, ఇలా చెప్పుకుంటే పెద్ద లిస్టే.
ఆ కాదు, 16 ఏళ్ల వయసు చూడు, చంద్రమోహన్ డ్రైవర్ మీద యాక్టింగ్ చేసిండు.
ఒక నిమిషం,
డ్రైవర్
ఒకప్పుడు ఏ సినిమా హీరో అయినా చెప్పులు వేసుకోవడానికి చెప్పులు లేక చినిగిన బట్టలు వేసుకొని యాక్టింగ్ చేసిండు.
కాదా?
అదే ఈ రోజు సినిమా హీరోలు మినిమం 1000 కోట్లు లేనిది ఏ సినిమా కూడా హీరో చేయడం లేదు. అంటే అర్థం చేసుకోండి జనరేషన్ ఎలా మారింది అనేది.
2,000 లక్షల కోట్లు
ఈరోజు ఇక్కడికి కుర్చీ తాత గురించి వచ్చారా మీరు?
అంటే మేము ఎప్పుడు రీల్స్ చేసుకోవడానికి వస్తామో, లక్కీగా బాబాయ్ కనిపించిండు, చాలా సంతోషం. మేమంతా రీల్స్ చేసుకున్నాం.
బాబాయ్ పరిస్థితి చూస్తున్నారు కదా మీరు, ఏమైనా బాబాయ్
మస్తు సాయం చేస్తాడు. నేను ఇప్పుడు అడిగితే రేపు తీసుకొచ్చి 1 లక్ష రూపాయలు ఇస్తాడు. బాబాయ్ నాకు 1 లక్ష అవసరం ఉన్నది, తెచ్చిస్తాడు. లే అని అన్నాడు, 50,000 తెచ్చిస్తాడు. ఏమన్నా చేసి
అంటే ఈ విషయం
ఆయనకి హెల్త్ బాగపోతే హాస్పిటల్ తీసుకెళ్తానమ్మా, బట్టలు బాగాలేదంటే బట్టలు కొని ఇస్తాను, ఫుడ్ లేదంటే ఫుడ్ ఇస్తాను, అంతవరకు అయితే నేను చేస్తాను.
బట్టలు ఇప్పిస్తాడు,
లక్షలు కోట్లు అంటే ఇవ్వలేను కానీ
ఇస్తాడు బాబా అట్లా అంటాడు.
అంటే ఇప్పుడు
అయితే 1,00,000 రూపాయలు అయితే ఇప్పించాను. ఆ మధ్య అయితే దగ్గర దగ్గర ఒక 2 లక్షల దాకా ఇప్పించాను, సినిమా షూటింగ్లు కానీ ఇంటర్వ్యూలు అని అన్నీ కూడా. కానీ కొన్ని డబ్బులు అలా ఆవిడ చేతిలో పెట్టేశాము,
ఇంకా
50-60 వేలు అలా ఆవిడ చేతికి ఇచ్చాను, మిగతా డబ్బు అంతా ఈయనకి ఇచ్చిన.
నా కొడుకు క్షవరం.
మాతో ఉంటే వస్తా, ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ కదా, కుర్చీతాతంటే మా అందరికంటే కూడా పేరు ఎక్కువ ఆయనకి, అందరూ గౌరవిస్తారు, వయసులో కూడా పెద్ద ఆయన.
అవును
ఆయన మాతో సక్రమంగా మా టీంలో ఉంటే మేము షూటింగ్లు తీసుకెళ్తాం మేము, ఎందుకంటే మేము ఒక ఈవెంట్కి 10,000 తీసుకుంటాం, కొన్ని కొన్ని ఈవెంట్లకి 20,000 కూడా ఇస్తారు వాళ్ళు మంచి వాళ్ళు అయితే.
అవును.
సో మాతో ఉండమని అదే నేను ఎప్పుడు అదే చెప్తా వచ్చిన సార్ అలా.
ఒకటి వినండి అమ్మా, గచ్చిబౌలిలో ఒక హోటల్ ఉంది. ఒకటేసారి ఒక 200 మంది తిని లేవచ్చు.
5 star hotel.
ఆ హోటల్కి తను తీసుకుపోయింది. ఆ హోటల్ ఎక్కడుందని కూడా నాకు తెలియదు. పాప సేటు ముగ్గురు అన్నదమ్ములు 5,000 ఇచ్చిండు నాకు. తాత ఇవి నువ్వు పెట్టుకుంటే నేను ఒకటే అన్నా, ఈ మొత్తం నాకు అవసరం లేదు, నాకు నన్ను ఇక్కడ తీసుకొచ్చిన మనిషికి ఏమన్నాయండి, ఏ తనకి ఏమి ఇచ్చిండో నాకు తెలియదు. నేను 1000 రూపాయలు అయితే వాపసు ఇచ్చిన, 4,000 రూపాయలు నేను తీసుకున్నా.
1000 రూపాయలు రిటర్న్ ఇచ్చిన. ఇతనికి ఎంత ఇచ్చిండు అనేది నాకు తెలియదు.
అదే ప్రమోషన్కి వెళ్ళేటప్పుడు అనమాట.
ఓకే.
సో ఆయన మాతో ఉంటే ఎక్కడికైనా తీసుకెళ్తాం, ఈవెంట్స్కైనా ప్రమోషన్స్కైనా షూటింగ్స్కైనా.
మంచోడమ్మా, నువ్వేమన్నాను
ఇమ్రాన్ ఖాన్ దగ్గరికి ఈయన తీసుకెళ్ళింది నేనే. అప్పుడు ఆయన 50,000 ఇచ్చిండు ఈయనకి.
ఇప్పుడు లేడు కదా. 51,000 5 నిమిషాల షూటింగ్కు 51,000 ఇచ్చిండు.
అవును.
ఆయన యూట్యూబర్, ఆయన దురదృష్టం కాలిపోయింది, ఇప్పుడు లేడు, దుబాయ్ పోయిండు. ఓయ్
ఓకే అండి, thank you.
Thank you so much.
ఉంటామా, జాగ్రత్త.